ఏవి నేను ఇక్కడ కుప్పు ఉంటాయి అనుకున్నా లాస్ట్.
ఈ కుప్ప చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంతే.
అరే సూపర్ శ్రీత, నేను మళ్ళీ అదే అయ్యో చెప్పలేను.
కంచి కాటనా మజాకా.
ఓ
Five X L, six X L, A X L size వాళ్ళకైనా ఎవరికైనా ఈజీగా వచ్చేస్తారు dress. So three and half meter kurta, close to three meter dupatta, కొత్త product, pure handloom, pure khadi,
so అందులో వేరే కలర్ అండ్ డిజైన్ చూడండి. దీనికి కూడా ఇన్ని ఆప్షన్స్, అసలు ఎంత బాగుందో, చాలా పెట్టొచ్చు. కరెక్ట్ టైలర్ ఉంటే కనుక ఈ బార్డర్ని బాగా యూజ్ చేయొచ్చు.
సూపర్గా వాడచ్చు. ఇది దుపట్టా, దుపట్టాలో కూడా సేమ్ ప్రతి ఒక్క దుపట్టా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి,
చాలా ట్రెడిషనల్ లుక్లో అసలు కుట్టించడం కరెక్ట్గా ఉంటే కనుక చాలా వాడచ్చు కదా.
చాలా బాగుంటాయి. మేము కావాలనే బార్డర్స్ మీకు హైలైట్ అవ్వాలి, తెలవాలనే ఇట్లా పెట్టాము. ఏ ఎట్లయిందో బట్ ట్రిప్
కంచి కాటన్స్ అన్నీ నా ట్రిప్ కాదు, కంచి కాటన్స్ ఇన్ని ఉంటాయేమో అని
అసలు నువ్వు గ్రీన్ డ్రెస్ వేసుకుంటే నాకు ఎన్ని స్క్రీన్ షాట్లు వచ్చినాయి తెలుసా?
నాకు కూడా నందన్ దానికే కాంప్లిమెంట్ ఇస్తున్నారు. ఏవి నేను ఇక్కడ కుప్పు ఉంటాయి అనుకున్నా లాస్ట్.
ఈ కుప్ప చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంతే.
అరే సూపర్ శ్రీత, నేను మళ్ళీ అదే అయ్యో చెప్పలేను.
కంచి కాటనా మజాకా.
నిజంగా అసలు మీరు గ్రేట్ అండి, సూపర్ డూపర్ అసలు. కంచి కాటన్ మీరైతే నోట్ చేసేసుకోండి. ఇప్పుడు నేను వేసుకున్నాను
అయ్యో ఇట్లాంటివి అయితే లేవు, అడగొద్దు ప్లీజ్, ఇవి లేవు, ఇవి వస్తాయి.
లేవా, కానీ బాగుంటుంది ఇట్లా అసలు ఎంత గ్రాండ్ లుక్
సి సేమ్ పీసెస్ నేను రిపీట్ చేయం మన దాంట్లో తెలుసు కదా. కంచి కాటన్స్ మాత్రం పక్కా వస్తాయి. అదే టెన్ డేస్ ట్వెల్వ్ డేస్లో మళ్ళీ కొత్త స్టాక్ మళ్ళీ స్వప్నతోనే లాంచ్ చేద్దాం, don't worry.
అసలు ధూమ్ ధామ్గా అయిపోయినాయి కదా.
ఫుల్ అసలు ఫుల్ మంచి
ఎన్ని తెచ్చామో, two thousand dress materials sold out. Quality అయితే అవును.
ప్రతిసారి సోల్డ్ అవుట్ ఉంటుంది మన దగ్గర,
ఇప్పుడు ఏంటి స్పెషల్స్
ప్రతి వీడియో స్పెషల్ మనది.
అంటే మన వాళ్ళందరికీ తెలిసిపోయింది, వాళ్ళందరికీ తెలుసు మేము ఏం చేస్తాం అనేది.
ఈ వాగుడు బ్యాచ్ ఇది.
ఈసారి స్పెషల్.
ఓకే, ఇది ప్యూర్. నువ్వు ఫస్ట్ దుపట్ట వేసుకోబా, తర్వాత మాట్లాడు. ఇది కలర్ కాదు, మంచి కలర్ పెడదాం.
I'm always ready to wear dupatta. అబ్బా అబ్బా ఏందబ్బా ఇది ఇంత బాగుంది.
Come on, no you show the length, then we'll talk. It is hundred percent
Green colour dress నేను ఫస్ట్ తీసుకునేటప్పుడే షార్ట్ పెట్టి కుట్టేటప్పుడు వీడియో కూడా పెట్టిన.
నైస్.
ఇదిగో అబ్బా ఇది ఎంత బాగుంది చూడు.
ఎంత పెద్దగా ఉంది దుపట్టా. ఇది చూడండి, ఇది ఎక్స్ప్లెయిన్ చేసినాక దీని స్టోరీ అంతా చెప్తా. ఇది మీకు కుర్తా వస్తుంది. ఓకే, లే లే టాప్ అండ్ బాటమ్ కాదు, ఇంతవరకు మనకు కుర్తా దామన్ వస్తుంది.
టాప్ అండ్ బాటమ్ వస్తుంది అంతేనా?
ఇవి బార్డర్స్, నెక్ లైన్లో మీరు ఏమైనా పెట్టుకోండి. ఇవి sleeves.
Oh
Five X L, six X L, A X L size వాళ్ళకైనా ఎవరికైనా ఈజీగా వచ్చేస్తారు dress. So three and half meter kurta, close to three meter dupatta, కొత్త product, pure handloom, pure khadi.
Cost
Offer price ఇప్పుడు మనకి ఆగస్ట్ వరకు నడుస్తుంది, six thousand two hundred launching price. But మనము మన స్వప్న త్రూ వచ్చింది కాబట్టి it is four six. Three and half meter kurta, three meter close to three meter dupatta.
super అండి. So దీంట్లో కలర్స్ డిజైన్స్ చూద్దాం.
Okay,
ఇదిగోండి, ఇది మనకి హ్యాండ్స్లో ఎట్లయినా పెట్టుకోవచ్చు, చాలా ప్యాటర్న్ పెట్టుకోవచ్చు.
ఇది హ్యాండ్స్ అండి, ఇక్కడి నుంచి ఇక్కడికి హ్యాండ్స్. ఓకే, ఇక్కడి నుంచి ఈ బార్డర్స్ మీరు నెక్కి ఎక్కడన్నా వాడుకోండి.
అదే ఇది ఇది ఒక కొత్త ఆప్షన్ అసలు.
అండ్ ప్యూర్ ఖాదీ, ప్యూర్ హ్యాండ్లూమ్,
సో అందులో వేరే కలర్ అండ్ డిజైన్ చూడండి. దీనికి కూడా ఇన్ని ఆప్షన్స్ అసలు ఎంత బాగుందో, చాలా పెట్టొచ్చు. కరెక్ట్ టైలర్ ఉంటే కనుక ఈ బార్డర్ని బాగా యూజ్ చేయొచ్చు.
సూపర్గా వాడచ్చు. ఇది దుపట్టా, దుపట్టాలో కూడా సేమ్ ప్రతి ఒక్క దుపట్టా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. దీంట్లో కూడా మీకు చిన్న చిన్న బార్డర్స్, హెవీ బార్డర్స్ ఉన్నాయి. సో టూ సైడ్స్
ఇందులో ఒక టూ లైన్స్ మిగిల్చుకొని ప్లెయిన్ బ్లూ కలర్ మీద నెక్ లైన్స్ వేయించుకున్నా కూడా చాలా బాగుంది.
ఎస్ చేసుకున్నా మీరు చాలా బాగుంటుంది, దుపట్టా సెట్ అయిపోతుంది.
Four thousand
Six hundred offer price అండి. అసలు అయితే సిక్స్ టూ సిక్స్ ఫోర్ వరకు కూడా ఉంది బేస్డ్ ఆన్ the work.
సో అన్నీ కూడా మీకు two point seven five to three meters dupatta వస్తుంది and three and half meters kurta.
ఈ కలర్ కూడా బాగుంది.
నీకు అన్నీ బావులే ఇప్పుడు ఇక కమాన్.
అరే రే రే అదిరిందమ్మా శ్రీత
బాగుందా?
అస్సలు నో డౌట్.
ప్రతి వీక్ కొత్తదే. హల్దీ హల్దీ
ఇప్పుడు ఆషాఢ మాసం శ్రావణ మాసంలో చాలా పూజలు చేస్తాం మనం. చాలా ట్రెడిషనల్ లుక్లో అసలు కుట్టించడం కరెక్ట్గా ఉంటే కనుక చాలా వాడచ్చు కదా.
చాలా బాగుంటాయి. మేము కావాలనే బార్డర్స్ మీకు హైలైట్ అవ్వాలి తెలవాలనే ఇట్లా పెట్టాము. But this is the actual daman of the kurta. బూటీస్ వస్తాయి, దుపట్టా మొత్తం మీకు బూటీస్, ఫుల్ బూటీస్ ఉంటుందండి. ఇక్కడ చూసుకోండి ఇంకా.
అబ్బబ్బబ్బా భలే ఉంది శ్రీత ఈ కలర్ కదా.
సో అన్నీ మంచి bright options, bright colour combinations. Almost ఒక ఫిఫ్టీ సిక్స్టీ సూట్స్ ప్రొడక్షన్ అయ్యింది. సో దీని తర్వాత మీకు ఇంకా ఫర్దర్గా చాలా చాలా ఆప్షన్స్ వస్తూనే ఉంటాయి. బట్ సేమ్ డిజైన్స్ అయితే రిపీట్ అవ్వవు.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడండి, మంచి బ్లూకి రెడ్ కలర్.
ఎస్, అంటే మీకు మంచి పార్టీ వేర్. యాక్చువల్గా నాకు ఇది ప్రొడక్షన్ చేసేటప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ప్యూర్ కోటా ఉంటాయి కదా, అరౌండ్ ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ వర్త్వి. అవి ఏంటంటే మనం ఒకసారి వేసుకుంటే ప్రీమియం వాటిలో సిల్క్లో కొంచెం ఇక్కడ పగిలినట్టు అవుతుంది వేడికి చెమటకి.
అవును,
ఇవి మీరు ఏం చేసినా చాలా బాగున్నాయి.
అదే జరీకోట
ఎస్, సో సేమ్ అట్లనే అనిపిస్తుంది దూరం నుంచి. నాకైతే వర్త్ it అనిపించింది ఫర్ the price.
నిజంగా.
మంచిగా వాడవచ్చు, బాగుంటాయి. అండ్ ఇవి కాకుండా ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మేము ఓపెన్ చేయలేదు. Baby pink, grey, dark chocolate, cream, red, red with ఇది. సో ఇవన్నీ ఫొటోస్ కూడా మన వాట్సాప్ ఛానల్లో అప్లోడ్ చేస్తాము. So around thirty forty pieces ఉన్నాయి. సూపర్ కాంబినేషన్స్, మిస్ అవ్వద్దు.
ఇది ఆల్వేస్ ఆల్ టైమ్. అరే ఈ డ్రెస్ ఒక నిమిషం ఉండండి మీకు చూపిస్తాను. నేను తెచ్చుకున్నా. శ్రీత ఏమన్ ఏది అడుగుతుందో తెలియదండి, అందుకని తెచ్చుకున్నా.
స్వప్న అయితే గ్రేట్,
ఇది తేవడం చాలా మంచిదైంది. ఇది నేను మా సరిత వల్ల, మా పెద్ద చెల్లి వాళ్ళ కూతురి బర్త్డేకి వేసుకున్నాను అనమాట. అసలు ఎంతమంది ఎన్ని స్క్రీన్ షాట్లు వచ్చినాయి శ్రీత నీకు?
సూపర్. అసలు ఎందరు మంది అడిగినారో, ఉన్న ఏ ఉన్నాయి కూడా కొనేసుకున్నారు. They didn't think ఇది కావాలి అది కావాలి స్వప్నదే కావాలని అనలేదు, నచ్చినవి టకటక కొనేసుకున్నారు. సో మళ్ళీ ప్రొడక్షన్
అయితే ఈ డ్రెస్ కుట్టించుకునేటప్పుడు ఏం చేయండి అంటే వెనకాల జిప్ పెట్టించుకోండి. ఇన్ కేస్ టైట్ ఫిట్టింగ్ ఇస్తే మీకు ఈజీగా తీసి తీయడానికి ఈజీగా ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్ అవును
ఎందుకంటే లేకపోతే ఇదిగో కొంచెం ఇలా అవుతుంది మనం టైట్ ఫిట్ పెట్టుకుంటే. అందుకని ముందే చెప్తున్నా, కాస్ట్లీ డ్రెస్సెస్ చాలా రోజులు ఉంచుకోవాలి కాబట్టి జిప్ పెట్టుకుంటే మీకు బాగుంటుంది.
అవును.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి.
అండ్ హ్యాండ్లూమ్స్ ఆల్వేస్ ఒక one inch one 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 and half inch లూజే పెట్టి కుట్టించుకోండి. సో మీకు ఈజీగా చాలా రోజులు మన్నుతాయి.
అవును, దీని దుపట్టా కూడా ఫస్ట్ రాగానే అడిగి మరి, అంటే ఈ కలర్ చాలా నచ్చింది నాకు కూడా, చాలా సూట్ అయింది కూడా. ఇలా వచ్చింది దుపట్టా. తెచ్చింది మంచి పని అయింది కదా శ్రీత.
సో ఐడియా వస్తుంది అందరికీ. So on the same lines this time we did with different colours, light dark ఉన్నాయి. This is with beautiful butterflies, normal ice blue అంటాం కదా, light powder blue దాంట్లో అట్లా.
Ice blue
ఇది ఇదేం కలర్ చెప్పొచ్చు? క్యాలమైన్ కలర్, క్యాల క్యాలమైన్ షేడ్, మనకు లోషన్ ఉంటుంది కదా ఆ షేడ్, are ఉల్లిగడ్డ పొట్టు రంగు, లైట్ లావెండర్.
సపోటా కూడా కాదు, సంథింగ్ డిఫరెంట్.
ఇవన్నీ కూడా they are pre washing అండి, ముందే టు చెక్ అసలు ఏమైనా ఉంటుందా, క్వాలిటీ ఇష్యూ ఉంటుందని.
Pre wash.
చాలా బాగుంటుంది, ఏం ప్రాబ్లం లేదు.
దుపట్టా చాలా పెద్దగా వస్తుంది.
అండ్ అన్నీ only zari weave, thread weave తక్కువ అసలు.
దామంతో ఇది మంచి పేస్టల్ కలర్స్ వచ్చినాయి ఈసారి కదా.
అంత చాలా మటుకి లైట్ కలర్సే ఉన్నాయి, కొన్ని ఏమన్నా ఉంటే కొన్ని డార్క్ ఉండొచ్చు.
ఇన్ కేస్ ఈ షేడ్ అంటే కల్నేత కాబట్టి మీకు ప్యాంట్స్ కనుక లేకపోతే లెగ్గిన్స్ దొరకకపోతే శ్రీతాన్ని అడిగితే మీకు మంచిగా డై చేయించిస్తాను.
నేను మంచి మీకు పాప్లిన్ పర్ఫెక్ట్ కలర్ తెప్పిస్తాను, లేకపోతే మీరు కాంట్రాస్ట్ కూడా వెళ్ళిపోవచ్చు. ఇది కొత్త డిజైన్, మందార పువ్వు, షూ ఫ్లవర్.
మళ్ళీ ఇది మారింది, అందులో కూడా వేరియేషన్స్. ఇవన్నీ కంప్లీట్ హ్యాండ్లూమ్స్. దుపట్టా చూడండి ఎంత బాగుందో.
నైస్, బాగుంది.
నేను ఆ డ్రెస్ బర్త్డే రోజు వేసుకుంటే ఆ అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కూడా అడిగారు.
అవునా, నైస్. సో మందార పువ్వులో మీకు చాలా ఆప్షన్స్ అండ్ అన్నీ కూడా ఈసారి బ్యూటిఫుల్ లైట్ కలర్స్ చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చింది.
ఈ కలర్ మీద ఇంకా హైలైట్ అయింది చూడు శ్రీత.
ఎస్, మంచిగా పాప్ అవుతున్నాయి కలర్స్.
కలర్ combination చూసుకోండి.
Nice, light water peach, light colour.
ఇది ఫస్ట్ డై చేయించినప్పుడు, ఫస్ట్ ఇది చేయించినప్పుడు నాకు ప్లేన్ ఇచ్చింది శ్రీత, దాని మీద ఇవి లేవు.
అవును, ఇప్పుడు దీని మీద వచ్చేసిన మంచిగా అంబ్రెల్లా కట్ కదా, బాగుండింది అది కూడా.
నేను ఇక్కడికి వేసుకొని వచ్చాను, మీరు చూసారు. నేను మళ్ళీ వేసుకున్నప్పుడు గుర్తు, అది బాగా కుట్టింది మమత. సేమ్ ఇదే కదా, కాకపోతే దీని మీద ఫ్లవర్స్ వచ్చినాయి.
ఇవి ఫ్లవర్స్ ఈసారి ఎక్స్ట్రా వచ్చినాయి. ఇవి మన మందార పువ్వులో ఇంతవరకు కలర్స్ ఉన్నాయి, different colours.
ఇందులో ఇంకొక కలర్
Next birds
birds వచ్చినాయి. జస్ట్ అప్పుడు ఇది ఒక క్లాత్ కోసం డై చేయించి ఇచ్చిన తర్వాత దాని మీద ట్రయల్ కోసం దాని మీద ఇలా డిజైన్ వచ్చింది శ్రీత.
trial కోసం అంతే. నెక్స్ట్ ఇంకా మనం అన్ని ప్రొడక్షన్ డిజైన్స్ స్టార్ట్ అయిపోయినాయి. సో ఇవన్నీ కూడా మనకి ఎప్పటిలాగానే ఆఫర్ మీకు బెస్ట్ ఇవ్వాలి ప్రైజెస్ అనేసి. These all are coming for thirty eight hundred అండి, three thousand eight hundred.
Three thousand eight hundred. కానీ శ్రీత చెప్పినట్టు కొంచెం లూజ్ పెట్టి కుట్టించుకోండి, హ్యాండ్లూమ్స్ కదా.
ఎస్, ఇది ఒకటి వచ్చింది మందారం. ఇది కూడా కొత్త డిజైన్. ఇది క్లోజ్ టు మీకు కొన్ని కొన్ని చాలా ఎక్కువ ఉన్నాయండి, కొన్ని క్లోజ్ టు త్రీ మీటర్స్ ఉన్నాయి, కొన్ని close to two point seven five ఉన్నాయి. వావ్, ఇది బాగుంది. ఇవి మనము కోరాలో చూసాము, we saw it in cottons, now we're seeing in linens also, same design. ఇది కొత్త డిజైన్ మళ్ళీ. ఇవన్నీ ఏమంటారు సన్ఫ్లవర్ లాగా పువ్వులు ఉన్నాయి. This is for three five. So మీకు డిజైన్ పట్టి ఉంటుంది. సో అన్నీ కూడా సేమ్ క్వాలిటీ బట్ వర్క్మెన్షిప్ పట్టి ప్రైజెస్ వచ్చాయి.
ఈ కలర్ బాగుంది, కల్నేత. ఇవన్నీ త్రీ ఎయిట్ శ్రీత.
ఇవి ఇప్పుడు ఈ ఓన్లీ ఈ ఈ మల్టీ కలర్ ఫ్లవర్స్ ఒక్కటే త్రీ ఫైవ్, తక్కినవన్నీ త్రీ ఎయిట్.
ఓకే, ఈ వేసుకుంటే లుక్కే వేరు కదా శ్రీత.
చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది, ఆల్ త్రూ కంఫర్టబుల్.
ఇది ఒకసారి దుపట్టా ఓపెన్ చేస్తాను, ఎంత బాగుందో చూడండి.
చాలామంది ఆల్మోస్ట్ అంటే మీరు మీరు వేసుకున్నప్పటికన్నా ముందు ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి మాకు లెనిన్స్ తెప్పించేయండి, లెనిన్స్ తెప్పించేయండి అంటే మన క్వాలిటీ లేనిది మనం ప్రొడక్షన్ చేసి ఇవ్వడం వేస్ట్ అని చెప్పి ఆపా. ఇది కూడా బాగుంది, Lavender.
బాగుంది.
Next you have surprises,
Loose fit పెట్టి కుట్టించుకుంటే కూడా బాగుంటుంది. ఏ థ్రెడ్ వర్క్ వచ్చింది.
ప్యూర్ మల్ చందేరి. ఇవి దుపట్టాస్. ఫినిషింగ్స్ మేము కావాలనే చేపేయలేదు, బట్ ఒకవేళ మీకు ఫినిషింగ్స్ కావాలన్నా మేము చేపించి పంపిస్తాము విత్ లేసింగ్.
దుపట్టా హైలైట్ అసలు.
ఎస్, అండ్ బటర్ సిల్క్వి మీకు టాప్ బాటమ్ కావాలన్నా we will give you five meters, five and half meters. లేదనుకుంటే ఓన్లీ టాప్స్ అంటే ఓన్లీ టాప్స్ కూడా ఇస్తాం.
ఓన్లీ టాప్స్ కూడా ఇస్తారంటండి.
అండ్ this time ఇవన్నీ bumper offer, any two sets sixty eight hundred.
అంతేనా? బాగుంది. ఇది top and bottom వస్తుందా?
Top and కింద ఉన్న ఆప్షన్స్లో టాప్ అండ్ దుపట్టా తీసుకోండి. టూ సెట్స్ తీసుకుంటే sixty eight hundred.
Six thousand eight hundred.
So చాలా బాగుంది క్వాలిటీ.
Last time మనం అప్పుడు అమ్మింది ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ కదా శ్రీత స్టార్టింగ్.
చాలా ఎక్కువ ఉండే. నేను ఇప్పుడు ప్రొడక్షన్ చాలా పెంచేసిన కాబట్టి మొత్తం తగ్గిపోతున్నాయి ప్రైజెస్. సూపర్ కాంబినేషన్స్ మీకు మళ్ళీ దొరకవు. మీకు టాప్ అండ్ బాటమ్ కావాలంటే ఎక్స్ట్రా బాటమ్కి నేను మీకు అడ్జస్ట్ చేసి ప్రైస్ చెప్తాను. బట్ అదర్వైజ్ వర్త్ it అండి, బై దెమ్. మళ్ళీ ప్రైజెస్లో రావు, ఎందుకంటే we went in for large production bulk.
అసలు నేనైతే ఇంకా షాక్లో ఉన్నా కంచి కాటన్.
వస్తే ఇట్లనే షాక్స్ ఇస్తున్నాం. మీ ముందరే ఉంది స్టాక్ డిస్ప్లే అయితే ఏం లేవు, ఒక four five yeah four five pieces ఉన్నాయి.
I'm very happy for you నిజంగా.
This is pure Lizzy busy. అన్నీ కూడా మంచి combinations and pure quality. You will surely love them. మేము నెక్ లైన్స్ చేయించకపోవడానికి ఒకటే రీజన్, ఎందుకు అంటే ఎవరికైనా మేము డిజైన్ మేము స్టిచ్చింగ్ డిజైనింగ్ చేయించాలంటే మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఫినిషింగ్స్ వరకు తీసుకురాలేదు. మీకు ఫినిషింగ్ కావాలి అంటే డిస్పాచ్ చేసేటప్పుడు ఫినిషింగ్ చేసి పంపిస్తాం,
ఇంకా మీరు ఇక్కడ స్టోర్కి వస్తే శ్రీత దగ్గరకు వచ్చి మా దగ్గర ఆల్రెడీ కలర్ కాంబినేషన్ ఉంది, కొంచెం ఇట్లా చేంజ్ చేసుకుంటా అన్నా కూడా మీరు చేసుకోవచ్చు, మీరు చేసుకోవచ్చు.
మీకు కస్టమైజ్ చేసిస్తాను. So we're adding lot of co-ord sets, we're adding lot of cotton, lot of cotton sets are coming up, so don't miss out. Dupatta blue, powder బ్లూకి ఉంది. So
Last time co-ord set Sritha, మొన్న నేను అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ప్లేన్ వేసుకున్నా కదా, చాలామంది అడిగింది మన దగ్గర ఎట్లుండే రెస్పాన్స్.
అందరు హ్యాపీ, క్వాలిటీ హ్యాపీ, ఎప్పుడు సోల్డ్ అవుట్ అవుతున్నాయి. కొన్నిసార్లు మేము కావాలని ఎక్స్ట్రా ప్రొడక్షన్స్ చేపించి పెడుతున్నాము. అదేంటంటే it's like a blessing, అమ్మ స్టాక్ ఉంది, కొనుక్కోవడానికి ఉంది, ఇంత దూరం వచ్చినందుకు అన్నట్టు హ్యాపీగా ఉన్నారు. సో సేమ్ పీస్ అండి, మీరు చూసిన కదా, సేమ్ పీస్ ఇలా ఉంటుంది, ఓపెన్ చేసింది అండ్ ఇది ఫోల్డింగ్లో ఉంది. అన్నీ కూడా బ్యూటిఫుల్ కాంబినేషన్, సూపర్, అసలు చాలా బాగుంది ఇది క్రాస్ స్టిచ్.
కలర్ కాంబినేషన్ చూడండి.
సో దీంట్లో మీకు జకాడ్ వస్తుంది, ప్లేన్ వస్తుంది, అన్ని బటర్ సిల్క్సే, but it doesn't feel like silk కదా.
అవును, ఈ కలర్ కాంబినేషన్ మంచి లెమన్ ఎల్లో. అయ్యే ఇది మళ్ళీ వేరే మారింది చెప్పాలి శ్రీత, అక్కడ వేసినట్టుంది ఆల్రెడీ.
నెక్స్ట్ this is yeah అక్కడ డిస్ప్లేలో ఉంది మనకి. So hundred percent pure cotton, fifty eight to sixty inch మనకి విడుతుంటుందండి, ఇది పొడుగు ఉంటుంది.
Dupatta highlight.
And dupatta four side scallop. So చాలా బాగుంటుంది. ఇవి అన్నీ ఈ ప్రైజెస్లో వస్తున్నాయంటే I'm seriously please, it's a blessing for you, తీసుకోండి, మిస్ చేయకండి, మళ్ళీ ప్రైజెస్ రావు.
ఇది ఎంత పడుతుంది శ్రీత?
అదే చెప్తున్నా, any two sets sixty eight hundred, so worth it.
Okay,
కొన్నిటికి బాటమ్స్ ఉన్నాయి, కొన్నిటికి బాటమ్స్ లేవు. మేము అన్నీ కూడా ఫొటోస్లో మీకు క్లియర్గా అప్లోడ్ చేసేస్తాము, వాట్సాప్లో చూడండి. సో అన్ని different different colour combinations. This is with nice mehndi green and ఇంకొకటి రెడ్ ఉంది దీంట్లో.
అక్కడ ఇప్పుడు మీరు మంచి ట్విన్నింగ్ చేసుకోవాలి సిస్టర్స్ అట్లా అంటే కూడా ఫ్రెండ్స్తో అయినా హ్యాపీగా తీసుకోవచ్చు.
చాలా బాగుంటుంది, చాలా Super stock.
ఎలా ఉంది క్వాలిటీ? బాగుందా?
చాలా బాగుంది. ఇది మనకి టాప్ అండ్ బాటమ్ వచ్చిందా?
టాప్ అండ్ దుపట్టా, కొన్నిటికి బాటమ్స్ కూడా ఉన్నాయి.
టాప్ అండ్ దుపట్టా వచ్చింది.
సో దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి.
ఇది చాలా బాగుంది శ్రీత.
ఇది ప్యూర్ పొందూరు కాటన్.
పొందూరు కాటన్ పైన మనకి థ్రెడ్ వర్క్ వచ్చిన దుపట్టా,
ఎస్, దీనికి మేము నెక్ లైన్స్ అవన్నీ కూడా చేపించిస్తాము. మీకు కావాలంటే త్రీ మీటర్ కుర్తా వస్తుంది అండ్ ప్యూర్ మల్చందేరి దుపట్టాస్.
మంచి
సింగిల్ లేయర్ వేసుకుంటే ఎగ్జాక్ట్ ఉంది, కొంచెం మల్టీ కలర్ లేయర్ కొంచెం డార్క్ అనిపిస్తుంది, బట్ సింగిల్ లేయర్లో ఎగ్జాక్ట్ ఉందండి.
అవునవును, మీకు చూపించేస్తా క్లియర్గా. బాగుంది.
అండ్ చాలా మటుకి ఇట్లా పొందూరు కాటన్ అట్లా తీసుకుంటే మీకు లైనింగ్ కూడా అక్కర్లేదు.
అసలు లైనింగే అవసరం లేదు శ్రీత.
మంచి థిక్ ఉంది.
ప్యూర్ ఇది చూడండి, హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్. దీనికి క్రీమ్ కలర్ లెగ్గిన్ అయినా స్ట్రైట్ ప్యాంట్ అయినా వేసుకుంటే సరిపోతుంది.
ఎస్, మీకు లేసింగ్ వర్క్ చేసి మన నెక్ మీద we will be able to help you out. మీకు లేసింగ్ వర్క్ విత్ స్టిచింగ్ కావాలన్నా we can help you.
ఇందులో టూ దుప్పటాస్ ఉన్నాయి, ఏదైనా తీసుకోవచ్చని ఆప్షనా లేకపోతే ఇది
లే ఇది టాప్, ఇది దుపట్టా, మస్లిన్.
మొత్తం దుపట్టా ఇలా వచ్చింది. మీరు ఒకవేళ ఇద్దరు ఉంటే కనుక రెండు టాపులు కుట్టించుకొని
టూ టాప్స్ కూడా చేసుకోవచ్చు, అట్లా ఏం లేదు. మల్ చందేరి టాప్ అండ్ దుపట్టా. ఈసారి మంచి లావెండర్స్, పింక్స్, బ్లూస్ చాలా బాగా వచ్చినాయి కలర్స్.
బాగుంది అసలు ఈ దుపట్టా చూడండి, light weight.
And this is mercerized linen cotton, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. లెనినే కానీ చాలా సాఫ్ట్ ఉంది, మర్సైజ్డ్ అది.
హాయ్, డైలీ ఆఫీస్కి అట్లా ట్రావెల్కి చాలా బాగుంటుంది.
మెషిన్ వాష్ చేసినా ఏం పాడవదు. So this is Hakoba three meter kurta and that is the dupatta.
next ఇది
Or you can make two tops also if you want. చాలా ప్లెజెంట్ కలర్, సేమ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది, డార్క్ అండ్ లైట్ దాంతోనే. ఒక గ్రీన్ ఒక్కటి మనం కావాలంటే హైలైట్ చేసుకోవచ్చు.
పొందూరు కాటన్, ప్యూర్ కాటన్
పొందూరు కాదు, ప్యూర్ కాటన్.
కావాలి అంటే ఇది మీరు జీన్స్ మీదకి టాప్ లాగా కూడా కుట్టించుకున్నా బాగుంటుంది.
ఎట్లా అయినా సెట్ చేసుకోవచ్చు. దుపట్టా కూడా you can make it into kurta, but కొంచెం ఫార్మల్ కావాలి, హెవీ పీసెస్ కావాలి అంటే they are worth it.
మళ్ళీ ఇది డిఫరెంట్ ఉంది,
ఎలా ఉంది సార్ స్టాక్? డిఫరెంట్గా ఉంది కదా, డిఫరెంట్.
అసలు చాలా డిఫరెంట్గా ఉంది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కంచి కాటన్ ఏమో అనుకొని వచ్చిన,
కంచి కాటన్ నీకు సర్ప్రైజ్ ఇచ్చింది
కంచి కాటన్ అనుకొని కంచి కాటన్ ఎత్తుకొని మరి ఇంకొకటి కూడా తెచ్చిన తెలుసా.
చూసినా. వస్తాయి వస్తాయి very soon, production is going on. Next ఇది హాకోబాతోని. బట్ ఈ హాకోబా చూసిన ఎంత సాఫ్ట్ ఉందో, రెగ్యులర్ కాటన్లా కాకుండా క్లియర్,
డిఫరెంట్ ఉంది. ఈ హాకోబాలోనే ఆ కార్డ్ సెట్ అయితే చాలా బాగా కుదిరింది.
చాలా బాగుంటుంది.
నేను వర్షంలో ఒక రీల్ కూడా వేసిన దాంతో బాగుండే.
అవును. And this is with tussar అండి. ఇది ఒక్కటే నేను ట్రయల్ చేసిన, ఎట్లా ఉంటుందని, చాలా ఎక్స్పెన్సివ్ వస్తుంది మనకి. సో ఇది silk kurta with pure tussar dupatta, desi tussar with మొత్తం మ్యాటి క్రాస్ స్టిచ్ వర్క్.
మళ్ళీ హకోబాలోనే డిఫరెంట్గా ఇది థ్రెడ్ వర్క్.
ఎస్, అన్నీ మల్ చాలా మటుకి sir we are doing Malchanderi because చాలా బాగుంది రెస్పాన్స్.
ఇదైతే ఎక్సలెంట్ ఉంది శ్రీత, అసలు లైనింగే అవసరం లేదు.
అవును, సో లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్తో తీసుకోవచ్చు. అండ్ మెజారిటీ సింగిల్ పీసెసే ఉన్నాయి, ఏమనుకోవద్దు సేల్ అయిపోయినాయి అని. చాలామంది సేల్ అయిపోయినాయి మీరు ఉట్టిగానే వీడియోలు చేస్తున్నారు అని అడుగుతున్నారు.
సేల్ అవ్వడం కోసమే కదండి ఎవరైనా వీడియోలు చేసేది.
నెక్స్ట్ సర్ప్రైజ్ వస్తుంది దీని తర్వాత, ఈ క్రీమ్ దాని తర్వాత.
అబ్బా, టిష్యూ మీద ఏం చేసావు మొత్తానికి, ఎప్పటి నుండో ఊరిస్తుంది.
టిష్యూ మీద మీకు మొత్తం చికెన్ కర్రీస్ అండి, మొత్తం hand work, three meter kurta, sleeve separate వస్తాయి and dupatta with zari border. Pure mul Chanderi tissue. Regular tissue దొరుకుతుంది, మల్ చందేరి టిష్యూ దొరకడం కష్టం.
Pure మల్చందేరి టిష్యూ అంట చూడండి,
ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి. ఇవి యాక్చువల్గా అయితే విత్ the casting అంతా చూసుకుంటే మనకు అరౌండ్ సిక్స్ టూ అవుతుంది. టాప్ బాటమ్ దుపట్టా వస్తుంది. So you will get top bottom dupatta for four five.
Four thousand five hundred. And already ఇది ఫినిషింగ్ అయిపోయినట్టుంది.
ఎస్, ఫినిషింగ్ అయింది, రోలింగ్ అయిపోయి వచ్చింది మల్చిందేరి మీద. సో చాలా బాగుంటుంది. అండ్ ఈ జాలీ వర్క్ అంతా మనకు యూజువల్గా మెషిన్లో ఇస్తారు, బట్ మన దగ్గర ఉందంతా హ్యాండ్ వర్క్.
దేనికదే వర్క్ చాలా బాగుంది. టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు పూజలకి చాలా బాగుంటుంది.
చాలా హెవీ వర్క్, మంచిగా మనకి చిన్న చిన్న ఈవెంట్స్, యానివర్సరీస్, బర్త్డేస్ కూడా చాలా బాగుంటాయి,
ఇది వైఫ్ వేసుకున్న తర్వాత హస్బెండ్ సేమ్ పంచ కట్టుకుంటే ఇద్దరికి కాంబినేషన్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఎస్
ఈ కలర్ చాలా మంచిగా అనిపిస్తుంది సీత,
ఎస్ బ్రాంజ్ ఉంది, నార్మల్ గోల్డ్ ఉంది. క్లాసీ పీసెస్ చాలా బాగున్నాయి. And all through the year, day night ఎప్పుడన్నా వేసుకోవచ్చు. ఏం మీరు ఆ షైన్ గురించి భయపడనక్కర్లేదు, because it's very very gentle shine.
అసలు షైన్ లేదు, చాలా క్లాసీ లుక్. మనము కంచిలో కొంటాం కదా ప్యూర్ పట్టు దోతిలు అవి అట్లున్నాయి.
Tissue, yes
అసలు ఈరోజు ఇప్పుడే అయిపోయాయా అసలు అన్నట్టున్నాయి. చాలా చాలా బాగుంది శ్రీత కలెక్షన్, సూపర్
ఎస్, ఇంకా చాలా స్టాక్ వస్తుంది, చాలా చాలా కొత్త కొత్త options, don't miss out.
Super ఉంది కదా వీడియో. నాకైతే అప్పుడే అయిపోయాయా ఇంకా కొన్ని చూడాలి అన్నట్టుగా ఉందన్నమాట. మళ్ళీ నెక్స్ట్ సండే కలుసుకుందాం. Take care, bye.
Thank you, bye.